ఆయన భాష, ఆయన మైండ్ సెట్ ఎప్పటికీ మారదని ఆయన ఇంకోసారి రుజువు చేశారు. ఇంతకుముందు ఎప్పుడన్నా ఇటువంటి చరిత్ర ఉందా ఆంధ్రప్రదేశ్లో? ఈ విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎందుకు చేశారు? బరి తెగిచ్చి పార్టీ ఆఫీసుల మీద పడి కొట్టి పార్టీ ఆఫీసుల్ని కాల్చి ఈ విధంగా చేస్తే కార్యకర్తలందరూ కూడా ఈరోజు రగిలిపోతూ ఉన్నారు, రగిలిపోతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి మంచితనం వల్ల ఈరోజు ఆపుతున్నారు ఆయన. ఆయన మాట్లాడేది బట్టలు తీసుకొడతారంటున్నా.
సార్ తెలంగాణకు
పదకొండు సీట్లు ఇస్తే ఇంకా రాలేదు, ఇంకా వస్తుంది, ఇంకో నెక్స్ట్ టైం ఆ ఒకటో తీసేస్తే సరిపోతుంది.
సార్ తెలంగాణకు సంబంధించి లక్షల కోట్లు కేంద్రానికి ఇన్కమ్ వస్తున్నా కేవలం నామమాత్రపు బడ్జెట్లో కేటాయించారనేసి కూడా రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గారా, ఇప్పుడు ఒకటి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. నా డిపార్ట్మెంటే ఉంది. నా డిపార్ట్మెంట్లో పిఎం ఆవాస్ యోజన గ్రామీణ ఉంది. దాంట్లో దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు పెట్టి హౌసింగ్ అలొకేట్ చేస్తే గత ఐదు సంవత్సరాల్లో కేసీఆర్ గారు వాళ్ళు ఆ ఇళ్ళని వేటిని కూడా వాడుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ కూడా ఇదే పరిస్థితి, స్టేట్లో బడ్జెట్ లేకపోవటం, వాటిని మ్యాచ్ చేసుకోలేకపోవటం చేసుకోకపోవటం వల్ల ఈ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చిన రెండు వందల కోట్ల రూపాయలు వాళ్ళు వాడుకోవటం చేత కాలేదు. సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఇవ్వటానికి వాళ్ళు కరెక్ట్గా పథకాలు వాడుకుంటే ఇదంతా సిస్టమ్. ఇందులో మోదీ గారు కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ కంట్రోల్ చేసేది ఏమి లేదు. ఒక స్కీమ్ను ఒక విధంగా డిజైన్ చేస్తారు, ఆ డిజైన్ తగ్గట్టుగా వాళ్ళు వాడుకొని దాని నోడల్ అకౌంట్లో మ్యాచింగ్ ఫండ్స్ వేస్తే ఆటోమేటిక్గా స్కీమ్స్ అన్నీ వస్తాయి. ఇచ్చిన తర్వాత యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ ఇవ్వాలి. యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ ఇచ్చి వర్క్ కనిపిస్తే ఆపడానికి కాన్స్టిట్యూషనల్గా ఎవరికి మాత్రమే అధికారం ఉంటుంది? రాష్ట్రాలు కానీ కొన్ని కానీ వాళ్ళ చేత కాని తనం వల్ల ఎవరో బండలేయటానికి తప్పించి ఇందులో వాస్తవాలు ఏమీ లేవు. ఇంకేమైనా ఉన్నాయమ్మా?
అంటే ప్రత్యేకించి రెండు రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ రాష్ట్రాలకు మాత్రమే ఎక్కువ నిధులు కేటాయించారు. అక్కడ పండేటువంటి పంటను బేస్ చేసుకొని కొన్ని స్కీమ్స్ తీసుకొచ్చారు. మిగతా ప్రాంతాల్లో పండేటువంటి పంటను బేస్ చేసుకొని ఎక్కడ కూడా బడ్జెట్లో రూపొందించలేదు.
ఇప్పుడు కిసాన్ కార్డ్స్ ఉన్నాయి, మూడు లక్షల నుంచి ఐదు లక్షలు, అది ఇండియా మొత్తానికి వర్తిస్తుందా లేదా? Already existing card holders. రెండోది hundred aspirational districts. Hundred aspirational districts ఈ రెండు రాష్ట్రాల్లోనే ఉన్నాయా? లేవు కదా. హండ్రెడ్ ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్స్ ఎట్లుంటాయి రెండు రాష్ట్రాల్లో? సో కాబట్టి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అవి తప్పించి వాళ్ళు ఏమో మాట్లాడలేరు.
అన్న పైన Intellectual.
Thank you.